नक्कलन गर्छ नि लैलै रब्बा तरुण भन्दै थियो भन्दा तरुणले भोलै रेट आइटम दिसके भाइ दिसके भन्दा भाइ भन्दै थियो प्रा सही द्रो अर्गडी अर्गडी को सन्चो हुन्छ गर्नु बंद कर बंद कर द द व्हाइट केल गेट ऑटो दिस कर अरे ये नहीं मिल बोल आखिर राइट सर ये बोल रहा है मां अनु बोलना चाहिए Бразилия. Я гадаю, ти Манолле істе. На диштеллайна. Леді Сантос. Гатапедо. Алмания. Алмания. Алмания Атоке. Навигатор. 960, а?

என்ன பம்பிச்சு கேட் தாட்டிச்சல்ல நல்லாயிரம் అంటే నోటిఫికేషన్ ఇవ్వకముందు నేను యాక్చువల్గా డోర్ టు డోర్ తిరిగాను నెల్లూరులో ఆ రోజుకు తీసుకుంటే దాదాపు తొంభై ఐదు వేల హౌసెస్ ఉన్నాయి సుమారుగా దాదాపు ఎనభై ఐదు వేల హౌసెస్ తిరిగాను డోర్ టు డోర్ తిరిగితే అక్కడ తిరిగినప్పుడు కొన్ని ఇంతమంది ప్రజలు వాళ్ళ యొక్క జీవన శైలి వాళ్ళ యొక్క బాధలు అయిన చూస్తే ఏదైతే పండ్లు నేల మీద పెట్టి అమ్ముకునేవాళ్ళు కూరగాయలు అమ్ముకునేవాళ్ళు పూలు అమ్ముకునేవాళ్ళు కొందరైతే బాడుగు పండ్లు తీసుకుని యాక్చువల్గా చేసుకుంటున్నారు అడిగాను ఎంత కడుతున్నారంటే నెలకు పదిహేను వందలు కడుతున్నారు కొందరు పన్నెండు వందలు కడుతున్నారు కొందరు తొమ్మిది వందలు కడుతున్నారు కొందరు అలా చెప్పడం జరిగింది వాళ్ళు అడిగారు సార్ మాకు అది ఒక బండి ఇస్తే మాకు ఆ డబ్బులు మిగులుతాయి మాకు వచ్చేది అంతంత మాత్రం అంటే ఆ రోజు యాక్చువల్గా అనేక మందికి ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇవ్వటం జరిగింది కానీ గత ప్రభుత్వం అది ఓర్వలేక ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే హైదరాబాద్ నుంచి లోడ్ వస్తుంటే దాన్ని సీజ్ చేశారు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే నేను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే హైదరాబాద్ నుంచి నేను తెప్పిస్తుంటే వాటన్నిటిని లారీ సీజ్ చేశారు అంటే అంత దారుణం ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే చేయకూడదు అది నేను ఒప్పుకుంటున్నాను నేను ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఎలక్షన్ అనేది లేకముందే అలా గత ప్రభుత్వం దారుణం చేసింది అందువల్ల ఆ టైంలో అప్పుడు ఆగిపోయినాయి తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో దాదాపు నాలుగు వందల డెబ్బై ఆరు మందికి ఈరోజు ఇచ్చాను మా పిల్లలు ఎవరైతే ఉండారో మా కుటుంబ సభ్యులు వాళ్ళందరూ యాక్చువల్గా ఏంటంటే పేద నిరుపేదలు ఎందుకంటే వాళ్ళు కూడా ఎలక్షన్లో తిరిగారు మా యొక్క కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి ఒక ఆరు డివిజన్లు ఇచ్చా తిరగమని ప్రజల యొక్క స్థితిగతిని అర్థం చేసుకోమని వాళ్ళు తిరిగారు వాళ్ళు తిరిగినప్పుడు కూడా వాళ్ళు కూడా ఎన్నో రిక్వెస్ట్ వచ్చినాయి ఆ రిక్వెస్ట్ అన్నిటిని బేస్ చేసుకొని యాక్చువల్గా ఈరోజు వచ్చి డెబ్బై ఐదు తోపుడు బండ్లు ఇచ్చాం తోపుడు బండ్లు కావచ్చు వాటిల్లో కూడా ఐరన్ ఐరన్ చేసుకునేవి కూరగాయలు కొందరు పూలని ఆ విధంగా చేసుకునేదానికి పేదలు నిరుపేదలు కొంత సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా చేస్తాం ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలు ఇది ఒక భాగం ఏదైతే పేదలకి కొంత సపోర్ట్ ఇవ్వండి పేదల నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదలు నిరుపేదలు బాటంలో ఇరవై పర్సెంట్ ఉండారు ఎవరైతే టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఇరవై పర్సెంట్కి కొంత చేతినిస్తే వాళ్ళ ఆర్థిక స్థితి కూడా పెరుగుతుంది దానివల్ల ఈ రాష్ట్రం అవి అన్ని విధాలు అభివృద్ధి ఉందని చెప్పడం దాంట్లో పీ ఫోర్ ప్రాగ్రామ్లని భాగంలో ఇది చేస్తున్నాం ఖచ్చిత అదేవిధంగా ఈరోజు ఏదైతే నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ దాదాపు నూట ఇరవై షాపులు యాక్చువల్గా త్వరలో దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తాం దాంట్లో కూడా యాక్చువల్గా వాళ్ళందరికీ ప్రభుత్వం సహాయం చేస్తుంది దాంతో మా కుటుంబ సభ్యులు కూడా ఆ నూట ఇరవై మందికి ఒక్కొక్కరికి వన్ ల్యాక్ వాళ్ళ వస్తువులు కొనుక్కోవడానికి వన్ ల్యాక్ ఇవ్వడానికి నిర్ణయించారు కోటి ఇరవై లక్షలు ఆ నూట ఇరవై మందికి ఇవ్వటానికి నిర్ణయించారు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది ఇవన్నీ కూడా పీ ఫోర్ ముఖ్యమంత్రి గారు ఏదైతే తన దూరదృష్టితో తీసుకొచ్చారో పీ ఫోర్ ప్రోగ్రాంలో చేయడం జరుగుతుంది దసరాకి నెల్లూరు ఎన్జి బ్రదర్స్ షోరూమ్ లో బజాజ్ వారి హ్యాట్రిక్ ఆఫర్స్ తో పాటు పాటాకా లాంటి ఆఫర్లు ఇప్పుడు ప్రతి మోటార్ సైకిల్ కొనుగోలుపై పై జీఎస్టి పద్నాలుగు వేల రూపాయల నుండి ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు తగ్గింపే కాకుండా జీరో పర్సెంట్ ప్రాసెసింగ్ ఫీ మరియు ఒక సంవత్సరం ఇన్సూరెన్స్ ఉచితం మరియు అదనంగా మూడు వేల రూపాయలు క్యాష్ డిస్కౌంట్ అలాగే పదిహేను వందల రూపాయలు విలువ గల ఎనీ టైం వారంటీ ఉచితం అంతేనా ఇంకా హెల్మెట్ ని కూడా ఉచితంగా పొందండి మన నెల్లూరు జిల్లాలోని ప్రతి బజాజ్ షోరూంలో ఆఫర్స్ కలవు ఇవి ఇంకెవ్వరు ఇవ్వలేని ఆఫర్స్ చేయండి ఎంజీబీ బజాజ్ కరెంట్ ఆఫీస్ సెంటర్ జిఎన్టీ రోడ్ నెల్లూరు మరియు ఒరంతపు సెంటర్ మినీ బైపాస్ రోడ్ నెల్లూరు